Meekosam Mee Veera Ramesh Study Corner కు స్వాగతం. గ్రూప్ టూ మెయిన్స్ సాధించడం కోసం ఐదు స్ట్రాటజీలు చెప్పడం జరిగింది. ఈ ఐదు స్ట్రాటజీలు ఫాలో అవుతే ఖచ్చితంగా గ్రూప్ టూ మెయిన్స్ సాధిస్తారు. మొట్టమొదటిది, గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపేర్ అవుదామా, గ్రూప్ వన్ మెయిన్స్ ప్రిపేర్ అవుదామా అనే డైలమాల నుండి బయటపడండి. రెండు డిఫరెంట్ వేస్, రెండు పడవల ప్రయాణం చేయకండి. ఏదో ఒకటి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, అదే ప్రిపేర్ కాండి. రెండోది, గ్రూప్ టూ సిలబస్ మీద అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా స్కోరింగ్ టాపిక్ మీద అవగాహన కలిగి ఉండాలి. ఏపీ హిస్టరీ అనేది చాలా స్కోరింగ్ టాపిక్, చాలా ఎక్కువ మార్కులు సంపాదించే టాపిక్ ఏపీ హిస్టరీ. తర్వాత పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీలో కూడా స్కోరింగ్ టాపిక్ ను సెలెక్ట్ చేసుకొని ఆ స్కోరింగ్ టాపిక్ చదివిన తర్వాత మిగతా టాపిక్ మీద పట్టు సాధించండి. మూడోది, ఎంతసేపు చదవాలి, ఎలా చదవాలి అనేది ఇంకో డౌట్. ఎంతసేపు అంటే మినిమం పది గంటల నుండి మ్యాక్సిమం పదహైదు గంటల వరకు చదవాలి. ఎలా చదవాలి? ఎలా చదవాలంటే కొందరు ఏపీ హిస్టరీ కంప్లీట్ అయిన తర్వాత ఏపీ పాలిటీ, ఇండియన్ పాలిటీ చదువుతారు. ఇండియన్ పాలిటీ కంప్లీట్ అయిన తర్వాత ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ అట్లా ఒక సబ్జెక్ట్ అంతా పూర్తయిన తర్వాత చదువుతారు. ఇంకా కొందరు ఒకే రోజులోనే A P history, Indian polity, economy మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ పెట్టుకొని ఒకే రోజులోనే కంప్లీట్ చేస్తారు. ఎలాగా చదివినా ఒకటే, మీ మైండ్ ఎలా రిసీవ్ చేసుకుంటుందో ఆ విధంగా ఎలాగైనా మీరు చదవండి. మీ మైండ్ రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి ఎలాగైనా చదవవచ్చు. నాలుగోది, సిలబస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత యూపీపీఎస్సి మోడల్లో ఇప్పుడు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది కాబట్టి యూపీ యూపీపీఎస్సి మోడల్ పేపర్స్ చేయండి. దానివల్ల ఇంకా మనం ఏదైనా సిలబస్ మీద పట్టు సాధించాలంటే సాధించాలన్నా ఇంకా బ్రాడ్గా చదవాలనేది ఒక మనకు ఒక అర్థం అవుతుంది. దాన్ని బట్టి మనం ఇంకా స్టా బ్రాడ్గా చదవడం జరుగుతుంది. అలా చదవడం వలన ఇంకా మనం చదవని టాపిక్ మీద కూడా మనము ఫోకస్ చేయవచ్చు. Last and final strategy, syllabus eighty నుండి నైంటీ పర్సెంట్ కంప్లీట్ గా స్టాండర్డ్ బుక్స్ నుండి లేక ఎన్సీఈఆర్టీ బుక్స్ నుండి చదివిన తర్వాత మిగతా టెన్ నుండి ట్వంటీ పర్సెంట్ సిలబస్ కోసం పుస్తకాల పురుగుల్లాగా చెత్త పుస్తకాలన్నీ చదువుతూ మీ టైం వేస్ట్ చేసుకోండి. దానితో మీరు స్టాండర్డ్ బుక్స్ లేక ఎన్సీఈఆర్టీ బుక్స్ రివిజన్ చేయలేరు. దాంతో మీరు ఎగ్జామ్ హాల్లో కరెక్ట్ గా బిట్టుకు ఆన్సర్ చేయలేరు. కాబట్టి మిత్రులారా, మీరు ఎయిటీ నుండి ninety percent standard books or N C E R T books చదివిన పుస్తకాలని రివిజన్ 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 చేయండి. రివిజనే మీకు తారక మంత్రం. ఓన్లీ సబ్జెక్ట్ కు రిలవెంట్ గా ఉన్న కరెంట్ అఫైర్స్ ను మాత్రమే న్యూస్ పేపర్స్ నుంచి కానీ లేక గూగుల్ నుంచి కానీ గ్యాదరింగ్ చేసుకోండి. అంతేగాని కంటెంట్ కోసం స్టాండర్డ్ బుక్స్ లేక ఎన్సీఈఆర్టీ బుక్స్ను పదే పదే రివిజన్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కొత్త పుస్తకాలు చదవకండి. ఈ ఐదు స్ట్రాటజీలు ఫాలో అయ్యి గ్రూప్ టూ విజయం సాధిస్తారని మనసారా కోరుకుంటూ ఇట్లు మీకోసం మీ Veera Ramesh. Group two best books మరియు గ్రూప్ టూ ప్రిపరేషన్ ప్లాన్ ముందు వీడియోలో చక్కగా వివరించడం జరిగింది. అలాగే గ్రూప్ సంబంధించిన మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.